ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. ఇవాళ ఈ వీడియోలో Telangana TG RTC Telangana State Road Transport కార్పొరేషన్లో 776 ఖాళీలతో మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. అయితే ఇందులో డ్రైవర్ పోస్టులతో పాటు శ్రామిక్ పోస్టులు ఉన్నాయి. చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, క్యాస్ట్ సర్టిఫికేట్ ఎలా రిసీవ్ చేసుకోవాలి, అసలు దరఖాస్తు చేసినటువంటి జిల్లాలో పోస్టులు వస్తాయా రావా, అసలు ఏ జిల్లాలో ఎక్కడెక్కడ వేకెన్సీ ఉన్నాయి. ఇప్పటికే దరఖాస్తు ప్రక్రియ ముమ్మరంగా కొనసాగుతుంది. ఇటువంటి తరుణంలో ఇంకా ఎవరైనా ఆసక్తి ఉండి ఇంట్రెస్ట్ గల అభ్యర్థులు తప్పకుండా దరఖాస్తు పెట్టుకోండి. ఇక ఈ ఉద్యోగాలు సాధించడం ఎలా, అసలు ఎవరికి వస్తాయి అనే పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడతాను. ఆ డీటెయిల్స్ అన్ని మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి తెలంగాణ ఆర్టీసీలో డ్రైవర్ కమ్ శ్రామిక్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. అయితే డ్రైవర్ పోస్టులకు ఎస్ఎస్సి విద్యా అర్హత ఉండాలి. అలాగే రిజర్వేషన్ అభ్యర్థులు అయితే రిజర్వేషన్ సర్టిఫికేట్స్ కావాలి. దరఖాస్తు ప్రక్రియ మనకి అక్టోబర్ 28 వరకు చివరి తేదీ ఉంది. వీళ్ళకి సెలక్షన్ ప్రాసెస్ ఎంత సులువు అంటే హెవీ డ్రైవింగ్ లైసెన్స్, కాస్త వెహికల్ నడపడం వస్తే సరిపోతుంది. కాకపోతే ఏజీలో సీనియారిటీని బట్టి అలాగే డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ బట్టి పోస్టులు ఇస్తారు. మీరు మీ సొంత జిల్లాలోనే పోస్టింగ్ పొందేటువంటి ఆస్కారం ఎక్కువ మొత్తంలో ఉంటుంది. ఇక వేరే జిల్లాలో కూడా, పక్క జిల్లాలో కూడా దరఖాస్తు పెట్టుకుంటామంటే అది మీ లక్. జనరల్లో మెరిట్ ఎక్కువగా ఉంటే అండ్ ఏజ్లో సీనియారిటీ ఉంటే రావచ్చు, రాకపోవచ్చు. అందుకని మీ సొంత జిల్లాలోని దరఖాస్తు పెట్టుకోవడం చాలా ఉత్తమం. రెండు పోస్టులకు ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు రెండు పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక శ్రామిక్ పోస్టులకు సంబంధించి ఐటీఐ చేసినటువంటి అభ్యర్థులు, అలాగే diploma, civil engineers and technical course చేసినటువంటి అభ్యర్థులు, వీళ్ళకి మెకానికల్స్ లాంటి చిన్న చిన్న రిపేర్ వర్క్స్ ఉన్నాయి కాబట్టి అండ్ టీసీ మాస్టర్ లాంటి పోస్టులు ఇస్తారు కాబట్టి ఈ అభ్యర్థులు అయితే శ్రామిక్ పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు. వీళ్ళకి శాలరీ, బేసిక్ శాలరీ 21,000 నుంచి 26,000 వరకు ఇచ్చారు. ఆ శాలరీ డీటెయిల్స్, ఇక సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఆ పర్టికులర్స్ అన్నీ చాలా క్లియర్ అండ్ వండర్ఫుల్గా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాను. గత సెక్షన్లో కూడా ఎలా దరఖాస్తు పెట్టుకోవాలి అనేది కూడా మీరు మొబైల్ నుంచి దరఖాస్తు పెట్టుకుంటారా, దగ్గరలో ఉన్నటువంటి ఆన్లైన్ సెంటర్ నుంచి అప్లై చేసుకుంటారా, ఆ డీటెయిల్స్ అన్నీ క్లియర్గా మీకు సులువుగా అర్థమయ్యే విధంగా చాలా వీడియోలు చేశాను. అండ్ ఇవాళ ఈ వీడియోలో కూడా చెప్తున్నాను మీకు దరఖాస్తు చేసే విధానం గురించి. అండ్ దరఖాస్తు చేస్తున్నప్పుడు ఎక్కడెక్కడ ఎన్ని ఫోటోగ్రాఫ్స్ కావచ్చు, ఎన్ని కేబీపీఎస్లో తీసుకోవాలి, అండ్ టైప్ ఆఫ్ ఫామ్స్ని ఏ విధంగా ఫిల్ చేయాలి, ఆ వీడియో కూడా మీకు ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మీకు లింక్ అయితే అప్గ్రేడ్ చేయడం జరిగింది. ఓకేనా? ఇక మొత్తానికి ఆర్టీసీలో ఉద్యోగాలు సాధించాలి అని అనుకున్నటువంటి నిరుద్యోగులకు ఇది ఒక దీపావళి పండగ అని చెప్పొచ్చు. దరఖాస్తు పెట్టుకోండి. మహిళా అభ్యర్థులు కావచ్చు, పురుషులు కావచ్చు, తప్పకుండా ఇద్దరు కూడా దరఖాస్తు పెట్టుకోవచ్చు. ఇందులో ఎటువంటి అభ్యంతరం లేదండి. తర్వాత డిస్టిక్ వైజ్ వేకెన్సీ వివరాలు కావచ్చు, మిగతా పర్టికులర్ డీటెయిల్స్ అన్ని మీకు చాలా వండర్ఫుల్గా వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేస్తాము. ఓకేనా? Thanks for watching. జై హింద్.